వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ అయితే ఉదయం సమయం నుంచి కూడా ఏపీలోని తెలంగాణలోని అనేక చోట్ల అయితే చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్కి అయితే చూద్దాం. నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఎక్కువ చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఈరోజు ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా చూడొచ్చు. ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు, తాడేపల్లిగూడెం, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు వచ్చేసరికి దెందులూరు ఏరియా కానీ, కాకినాడ, యానం, అమలాపురం, అలాగే ఇటు ముమ్మిడివరం ఈ ఏరియాల్లో ఎక్కువ చోట్ల అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల భారీ వర్షం కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో అయితే మనమైతే విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. కాబట్టి ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఆనుకున్న ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఇటు నరసరావుపేట, గుంటూరు ప్రాంతంలో చాలా చోట్ల మంచి వర్షం అయితే నమోదైంది. ఈరోజు కొన్ని చోట్ల అక్కడక్కడ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో నిన్నటితో పోలిస్తే కొంచెం తక్కువ వర్షాలు అయితే ఉండొచ్చు. కాకపోతే కొంచెం చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం కూడా పడవచ్చు. ఇక రాయలసీమలో నిన్నటితో పోలిస్తే కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. కానీ ఇటు ఏదైతే ఇటు రాయలసీమ కర్ణాటక బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం చెదురుమదురుగా, అలాగే ఇటు కర్నూలుకి నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల అక్కడక్కడ వర్షాలను అయితే మనము ఈరోజు మరికొద్ది గంటలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. అలాగే ఇటు పడమర తెలంగాణలో ఈరోజు చాలా చోట్ల వర్షాలు విస్తారంగా ఉంటాయి. ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, నిజామాబాద్, మెదక్ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈరోజు కూడా చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలను అయితే ఇంకొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ, తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండాలి. వచ్చే వారం రోజులు నిన్నటి నుంచి చెప్పడం జరిగింది. నిన్నటి నుంచి వర్షాలు కొంచెం జోరు పెరుగుతుందని నిన్న వీడియోలో చెప్పాను. అలాగే నిన్నటి నుంచి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. వచ్చే వారం రోజులు కూడా ఎక్కువ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు కూడా గోదావరితో పాటుగా దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. రాయలసీమలో కూడా అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉందండి. Thank you అండి.